చంక కూడా 5.5 వచ్చింది. ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా ఇంతే పెట్టకూడదు, దీన్ని 3 భాగాలు చేసుకోవాలి. ఫ్రంట్ 3 భాగాలు చేసుకుని రాకూడదు. ఈ డాట్ని ఇక్కడ దాకా కొట్టకూడదు, ఈ డాట్ ఇక్కడ దాకా కొట్టకూడదు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu టైలర్ని. మనం టైలరింగ్ క్లాస్ స్టార్ట్ చేసి ఇప్పుడు 11వ రోజుకి వచ్చేసామండి. ఈరోజు ఏమిటంటే మొన్నటి వరకు కొలతలు తీసుకుని ఆ కొలతల ప్రకారం ఎలా కట్ చేసుకోవాలని చెప్పాను కదా. ఇప్పుడు ఆది జాకెట్తో సేమ్ అదే ఆది ప్రకారంగా ఎలా కట్ చేసుకోవాలో చెప్తున్నాను అండి. ఇది అంటే అందరూ కట్ చేసే జనరల్గా కట్ చేసే కటింగ్ చెప్తున్నాను అండి. దీనిలో ఏమైనా తేడాలు ఏమైనా ఉంటే అంటే సరి చేసుకుంటూ ఎలా చేయాలో చెప్తానండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అంతా అర్థం అవుతుందండి. ఒకటి ఇంకా స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ మన క్లాత్ ఇప్పుడు ఎలా తీసుకుంటామో చెప్తాను కదండి వీడియోలో. అలాగే ఇలా అంచు అంచు మనకి ఎదురుగా వెళ్ళేటట్టుగా వేసుకుని ఫస్ట్ మనకి ఇట్లా కుడి పక్కన కింద అనమాట. ఫస్ట్ పాదం ఖర్చుకి, పాదం ఖర్చు అంటే ఇంతకుముందు చెప్పాను కదా, అరంగుళం కన్నా ఒక పాయింట్ తక్కువగా ఉండేటట్టుగా. ఫస్ట్ ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం. ఈ ఆ జాకెట్ ఈ ఫ్రంట్ పార్ట్ క్రాస్ బెల్ట్ అతికింద కుట్టు ఎక్కడ ఉందో అక్కడ చూసుకుని దీన్ని మరి టేప్తో అయినా కొలిసి పెట్టుకోవచ్చు, లేదా జాకెట్తో అయినా సరే. టేప్తో కొలిస్తే 15.5 వచ్చింది. ఈ 15.5లో సగం, 15.5 సగం మనం తెలియలేదు అనుకున్నప్పుడు ఎలా చెప్పాను కదా టేప్లో ఎలా చూసుకోవాలో. ఈ 15.5 దగ్గరికి ఈ టేపు స్టార్టింగ్ దగ్గర నుంచి ఇలా మడవాలి కరెక్ట్గా. ఇలా మడిచినప్పుడు ఎక్కడికి వస్తుందో చూసుకుని ఇలా కూడా పెట్టుకోవచ్చు. 7.75 అంటే కొలతలు అర్థం కావట్లేదు మనకి రావట్లేదు అనుకున్న వాళ్ళు ఈ పని చేయండి. 7.75 పెట్టేసుకోవాలి, అంటే పావుతక్కువ 8. తర్వాత డాట్ కోసం 3/4 ఇంచు, తర్వాత ఖర్చు కోసం నేను అంగుళన్నర పెడుతున్నాను. ఫస్ట్ ఇది అయిపోయింది. తర్వాత జాకెట్ పొడవు. జాకెట్ పొడవు ఎలా కొలవాలంటే ఈ డాట్ దగ్గర కరెక్ట్గా పట్టుకుని ఈ షోల్డర్ మధ్యలో కరెక్ట్గా ఇలా పట్టుకుని ఈ కుట్టు ఇది ఉంటుంది కదా షోల్డర్ దగ్గర కుట్టు, ఈ కుట్టు దగ్గర కరెక్ట్గా మనం పట్టుకున్నాం లేదో చూసుకుని ఇలా ఈ గీత దగ్గర నుంచి పైకి ఇక్కడికి వచ్చింది. దీన్ని కుట్టాలి కాబట్టి పాదం ఖర్చుకి అంటే ఇప్పుడు ఈ పార్ట్ ఎంత పొడవు అని మనం ఇది గీత కొట్టేసుకున్నాం. తర్వాత చంక కూడా కింద నుంచి పైకి ఎంత వచ్చిందో చూసుకుని పెట్టుకోవాలి. అంటే పైనుంచి పెట్టడానికి రాదండి, అందుకే కింద నుంచి పెట్టుకోవాలి. ఈ మధ్యలో డాట్ దగ్గర నుంచి ఇలా లాక్కుండా కరెక్ట్గా ఎక్కడికి వచ్చిందో అక్కడ పెట్టుకోవాలి. ఇక్కడికి వచ్చింది అంటే ఈ చేయి జాయింట్ ఉంటుంది కదా ఇది, దీన్ని మళ్ళీ కుట్టాలి కదా పాదం ఖర్చుకి. ఈ లైన్లో గీత కొట్టుకోవాలి. ఈ మూడు అయిపోయిన తర్వాత జాకెట్ని ఒకసారి ఇస్త్రీ చేసినట్టుగా మడతేసి బ్యాక్ పార్ట్ వరకు ఇలా మడతేసి ఎక్కడ లూజ్ లేకుండా, చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను, అందుకే మళ్ళీ దీన్ని క్లియర్గా ఏం చెప్పట్లేదని మీకు. ఇప్పుడు ఇలా కరెక్ట్గా లూజ్ లేకుండా చూసుకుని ఈ చేతి కింద నుంచి ఈ చేతి కింద వరకు ఎంత ఉందో కొలుసుకోవాలి.
18కి ఇంకొంచెం తక్కువగానే వచ్చింది, సరే 18 అనుకుందాం. 18లో సగం 9. ఇది కూడా నేను చెప్పాను కదా, కొలత వస్తే పర్లేదు సగాలు చేయడం ఎలాగో, లేదంటే టేప్ని ఇలా మళ్ళీ 18 ఎక్కడికి వస్తుంది ఇలా పట్టుకుని కరెక్ట్గా ఇలా మధ్యలో ఎక్కడికి వస్తుంది చూసుకుని అలా కూడా పెట్టుకోవచ్చు. 9 ఇక్కడికి పెట్టేసాం. తర్వాత ఖర్చుకి ఒక అంగుళన్నర, ఫస్ట్ ఈ చివరి రెండు ఖర్చు పెట్టి గీత కొట్టేసుకోవాలి. తర్వాత ఈ అంగుళన్నర పెట్టాం కదా, ఇది కూడా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కింద లూజ్ ఎంత అనేది మనకు వచ్చేసింది. ఇప్పుడు పైన ఉంది లూజు. ఇప్పుడు ఈ కింద లూజ్ అంతా అయిపోయింది కదా, ఇంకా పై చూసుకోవాలి. ఈ పై చూసేటప్పుడు ఇప్పుడైతే ఆ జాకెట్ ఉంది కాబట్టి ఆ జాకెట్ని మడతేసి పెట్టుకోవడం ఒక విధంగా పెట్టుకోవచ్చు. ఇంకొకటి ఇప్పుడు మనం కొలతలు చెప్పాం కాబట్టి ఆ కొలతలను బట్టి కూడా కొంచెం పెట్టుకోవచ్చు. అయితే అందరికీ ఒకేలాగా ఉండవని చెప్పాను కదా కొలతలు. మన బాడీ కొలతలు అయితే అంటే మెజర్మెంట్స్ రెడీమేడ్ టైప్లో పెట్టేది అలా పెడతామని చెప్పాం. కానీ ఆ జాకెట్ ఉన్నప్పుడు ఆ జాకెట్ని పట్టే పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని బట్టి పెట్టడం నేను ఫస్ట్ చెప్తాను, తర్వాత ఒకవేళ ఇదే కొలతలకి మనం ఎంత పెట్టాలి అనేది అది కూడా ఒకసారి చెప్తాను. దానికి దీనికి తేడాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇది ముందు చెప్పిన తర్వాత చెప్తాను మీకు. ఇదిగోండి ఇలా చూసుకోవాలి. ఈ ఫోల్డ్ ఈ గీత దాటి అవతలకి వెళ్ళకూడదు. అలా కరెక్ట్గా ఇలా పెట్టుకుని ఇక్కడ కూడా ఈ డాట్ దగ్గర పెట్టుకుని పార్ట్ సమానంగా ఉందో లేదో చూసుకోవాలి. తర్వాత నెక్ ఇలా ఉంది, ఇది పలక నెక్ ఉంది, ఇలా వచ్చింది. తర్వాత ఖర్చుకి ఇటు పక్కకి, ఈ షోల్డర్ ఇక్కడికి వచ్చింది, ఖర్చుకి అటు పక్కకి ఇలా పెట్టేసుకున్నా. ఇలా పెట్టేసుకున్నాక ఈ చంక ఇలా వచ్చింది కదా రౌండ్. దీన్ని ఇదే రకంగా మనం గీయడం కోసం ఫస్ట్ ఇక్కడ ఉండగానే ఇలా ఒక గోరుతో ఇలా పట్టుకుని ఇలా గట్టిగా నొక్కి పట్టుకుని ఈ పార్ట్ అంతా పైకి తీసేస్తే మనకు ఐడియా ఉంటుంది కదా గోరు ఎక్కడ నొక్కి పెట్టామో, ఆ లైన్లో ఇలా గీత ఒకటి పెట్టుకోవాలి. ఇప్పుడు స్కేల్ని ఇలా స్ట్రైట్గా కాకుండా కొంచెం ఒక పావు ఇంచ్ అయినా ఇలా క్రాస్ వచ్చేటట్టుగా ఇలా పెట్టుకోవాలి. ఇలా గీసుకోవాలి. ఈ లైన్లో ఇక్కడికి వచ్చింది మార్కు. ఇక్కడికి వచ్చింది అంటే మళ్ళీ దీన్ని మన కుడితే కిందకి వెళ్ళదు కాబట్టి పైకి పెట్టుకోవాలి మార్కు. ఇక్కడ నుంచి ఇలా చుక్కలు చుక్కలుగా పెట్టుకుంటూ ఇలా గీసుకోవాలి. ఇది చంక. ఇది కరెక్ట్ వచ్చిందా లేదా అని ఒకసారి మళ్ళీ ఆ జాకెట్తో కొలిసి చూసుకోవాలి. సారీ అండి, నేను కింద గీసాను, కింద కాదు పైకి రావాలి. ఇక్కడ నుంచి ఇలా రావాలి. ఇప్పుడు ఇది కరెక్ట్ వచ్చిందా లేదా అని మనం తెలియాలంటే ఒకసారి ఈ ఆ జాకెట్తో కొలిసి చూసుకోవాలి. ఎలా అంటే ఈ చేతిని ఇలా ఫోల్డ్ పైన ఇక్కడ నుంచి ఈ ఖర్చు పక్క నుంచి ఇలా కొలుసుకుంటూ ఇక్కడ సరిపోయిందని చూసుకోవాలి. సరిపోయింది. సరిపోయింది అంటే షోల్డర్ కరెక్ట్గా వచ్చేసినట్టే. ఇప్పుడు అసలు దీనికి షోల్డర్ ఎంత వచ్చిందో ఇప్పుడు మనం కొలుద్దాం. అంటే మన కొలతల విధానంలో కరెక్ట్గా ఉందా లేదా అని ఒక డౌట్ కోసం నేను ఫస్ట్ ఏం కొలలేదు, ఇప్పుడే కొలుస్తున్నాను. షోల్డర్ 5.5 వచ్చింది దీనికి. చంక కూడా 5.5 వచ్చింది.
మన కొలతలో చూసుకుంటే మనం ఎంత పెట్టాము, చెస్ట్ 18 పెట్టాం. 18 పెట్టినప్పుడు మనం దాన్ని మూడో భాగం పెట్టుకోవాలనుకున్నాం. మూడో భాగం అంటే 6 వస్తుంది చంక, కానీ ఇది 5.5 వచ్చింది. అలా కొంతమంది తగ్గొచ్చు. కరెక్ట్గా ఫిట్గా ఉన్న వాళ్ళకైతే మన కొలతలు తీసిన దాని ప్రకారం వచ్చేస్తాయి. కొంతమందికి షోల్డర్ తక్కువ ఉండి చంక తక్కువ ఉండే వాళ్ళకి చెస్ట్ ఎక్కువే ఉంటే ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది చెస్ట్ కొలత తీసి మనం ఇలా షోల్డర్ పెట్టామంటే ఈ అమ్మాయికి తేడాలు వస్తాయి. ఇలాంటి వాళ్ళకి చూసుకుని అది తీసుకుని షోల్డర్ ఎంత వచ్చిందో ఇలా కొలుసుకుని దాన్ని బట్టి చూసుకోవాలి. ఇప్పుడు ఈ షోల్డర్ మనం ఒంటి కొలత తీసినప్పుడు 16 రావచ్చు, కానీ మన ఈ చెస్ట్ని బట్టి చూస్తే 18 వచ్చేలాగా ఉంది. అలాంటి తేడాలు ఉంటాయి అనమాట. అందుకని కొన్ని మనం చూసుకుని కూడా తీసుకోవాలండి. వంటాలు తీసుకుని ఆ వంటాలని బట్టి పెట్టుకోవాలి. నేను చెప్పినట్టుగా అన్ని కరెక్ట్గా పెట్టకుండా కొన్ని చూసుకుని పెట్టుకోండి. ఫిట్గా కరెక్ట్గా అందరూ ఒకేలా ఉన్న వాళ్ళకైతే సరిపోతాయి బాగానే. ఓకే అండి, ఇది ఒక డౌట్ చెప్పాను కదా, ఇట్లా అయిపోయింది. ఇప్పుడు ఇది 16.5 వచ్చింది. దీన్ని బట్టి చూస్తే 5.5 అంటే 3 5.5 16.5 చంక షోల్డర్ అంత వచ్చినట్టు వస్తుందన్నమాట. ఓకే అండి, ఇప్పుడు ఇది అయిపోయింది కదా. ఇది తర్వాత ఇప్పుడు దీనికి షోల్డర్ మనం అసలు పెట్టలేదు కదా, కానీ 5.5 వచ్చింది కదా, ఈ ఆదికి ఇంతే అనుకున్నాం కదా, ఇలా పెట్టేసాం. మరి నెక్కి ఎంత పెట్టాలంటే 5.5లో సగం 2.75 పెట్టుకోవాలి నెక్కి ఇక్కడికి. ఇప్పుడు ఇది రౌండ్ నెక్ చేస్తున్నాం కాబట్టి, పలక నెక్ కాబట్టి ఇక్కడ దాకా వచ్చింది. ఇప్పుడు దీన్ని రౌండ్ నెక్ పెడతాం కాబట్టి ఇలా గీసుకుని ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్. ఇది అయిపోయిన తర్వాత చేతులు తీసుకోవాలి. చేతులు తీయడానికి ఇప్పుడు ఇట్లా రెండు మడతల మీద ఉన్న దాన్ని మళ్ళీ ఇలా వేస్తాం, ఎందుకంటే రెండు చేతులు రావాలి కాబట్టి. ఇప్పుడు ఇది 4 మడతలు ఉన్నట్టుంటుంది. ఇలా 4 మడతలు వేసుకుని సమానంగా ఉందో లేదో చూసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని ఫస్ట్ కింద పాదం ఖర్చుకి, అదే 2 బైట్ అయితే అంగుళం పావు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది 2 బైట్ కాదు, లైనింగ్దే కాబట్టి పాదం ఖర్చు చాలు, అంటే చేతి పని చేయం కాబట్టి. ఒకవేళ ఎవరైనా కస్టమర్ చేతి పని కావాలంటే దీనికి కూడా అంగుళం పావు పెట్టుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు ఈ ఆది జాకెట్ పొడవు అయితే ఇంతే ఉంది, చేతుల పొడవు అంటే తక్కువ ఉంది, 6 ఉంది. కానీ దీనికి వర్క్ వచ్చింది. ఈ వర్క్ వచ్చేటప్పటికి ఈ కస్టమర్ ఏమన్నారంటే ఎల్బో హ్యాండ్స్ పెట్టేయమన్నారు. ఈ వర్క్ ఎంత ఉందో చూసుకోవాలి, 10 ఉంది. ఇంత పొడవు రావాలి, చేయి పొడవు 10 రావాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ పొడవు పెట్టేసుకోవాలి. ఇక్కడ 10 ఖర్చుతో కలిపి 10 పెడుతున్నానండి, అంటే కుట్టేడు 9.5 వస్తుంది చాలు. ఫస్ట్ ఈ గీత గీసేసుకోవాలి పొడవు. ఈ పొడవు గీసేసుకున్న తర్వాత నేను నిన్నటి వీడియో చెప్పాను కదా, మళ్ళీ డౌన్ ఇలా పెట్టుకోవాలి కిందకి అని. ఇప్పుడు అదికి చూసుకోవాలి మనం. ఇప్పుడు ఈ పొడవు ఇలా వచ్చింది.
దీన్ని ఇలా పెట్టేద్దాం. ఫస్ట్ మీకు ఇది ఎలా ఉందో ఆ జాకెట్ చెప్తాను, తర్వాత మన కొలతలకి దానికి ఉన్న తేడా నేను చెప్తాను. ఇదిగోండి, ఇక్కడికి వచ్చింది, పాదం ఖర్చు ఇక్కడికి అయింది. ఇదే రకంగా చేయి పొడవు కింద ఇక్కడికి వచ్చింది, పాదం ఖర్చు పైకి. ఇది ఈ పొడవులో అయిపోయింది. తర్వాత లూజు ఇలా పెట్టేసి ఇది ఎక్కడికి వచ్చింది ఇక్కడ మార్క్ పెట్టుకుందాం. అంగుళన్నర ఖర్చుకి ఇలా వచ్చింది చెయ్యి. ఇక్కడ ఎంత లూజ్ ఉందో చూసుకుని ఇక్కడ ఎంత పెట్టుకుని ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా ఇంతే పెట్టకూడదు, దీనికన్నా తక్కువ పెట్టుకోవాలి, ఒక అరంగుళం. లేదు కొలత తీసుకుంటే కొలత ప్రకారం పెట్టుకోవచ్చు. ఇది లూజు. మన చేతి ముందు ఎంత వచ్చిందో తీసుకుందాం. ఇలా వచ్చింది. ఇది పొడవు, ఇది ఎక్స్ట్రా ఖర్చుకి. ఈ ఆది జాకెట్తో వేసింది ఇలా ఉంది. ఇప్పుడు ఇది కొలతల్లో అయితే ఎంత వస్తుందో అది కూడా చూద్దాం ఒకసారి, అంటే అది ఇది కరెక్ట్ వచ్చిందా లేదా అని. ఇప్పుడు కొలతలు అయితే చంక 5.5 వచ్చింది. ఆ 5.5లో సగం అంటే ఇది 2.35 రావాలి. కరెక్ట్గానే వచ్చింది చూసారా. ఇది మనం కుట్టిన జాకెటే, కాకపోతే నేను కొలతలో కుట్టింది కదా, ఇప్పుడు ఆ జాకెట్తో కుట్టాం, అయినా కానీ ఒకేలాగా వచ్చింది. ఓకే, తర్వాత ఇది ఎంత పెట్టాలి అంటే 5.5 పెట్టేసి, అంటే చంక ఎంత పెడతామో అంత పెట్టేసి ఈ 5.5లో నాలుగో భాగం అంటే అంగుళంపావు, అంగుళంపావు ఉందా వచ్చింది. ఇది కూడా కరెక్ట్గానే వచ్చింది. మనం తీసుకున్న కొలత ప్రకారంగానే ఈ ఆ జాకెట్ కుట్టింది కూడా అలాగే వచ్చింది. ఇంకా చేతులు తీసేద్దాం. మొత్తం ఆ జాకెట్ అని కట్ చేసినాన్ని పెంచింది పొడవు ఒకటే పెంచాం. ఈ జాకెట్ కుట్టే వీడియో నేను రేపు చేస్తానండి. ఈ రోజు ఈ వీడియో వస్తుంది, రేపు పొద్దున్నే ఈ జాకెట్ కుట్టే వీడియో కూడా చేస్తాను. ఈ జాకెట్ కుట్టేటప్పుడు కూడా మీకు నేను చెప్తాను, ఖర్చులు కనిపించకుండా కుట్టుకోవడం ఎలాగో నేను కొంచెం చెప్తాను. ఓవర్లాక్ లేని వాళ్ళు అలా కుట్టుకుంటే ఈజీగా ఉంటుందండి, బాగుంటుంది ఖర్చులు కనిపించకుండా. తర్వాత ఫ్రంట్ వచ్చేటట్టు ఇట్లా కొంచెం డౌన్ తీసుకోవాలి, ఫ్రంట్కి వచ్చే పక్కన. అది ఎటైనా తీసుకోవచ్చండి, ఒక పక్కే తీయాలని ఏం లేదు, అటు ఏం తీయచ్చు ఇటు ఏం తీయచ్చు. ఎటు తీస్తే అటు ఫ్రంట్ వచ్చేలాగా చేతులు. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. ఫ్రంట్ కట్ చేయడానికి ఈ వేస్ట్ ఉంది కదా, దీన్ని ఇలా తీసుకుని ఇటు దీన్ని ఇటు తిప్పుకుందాం. అంచులు ఇటు పక్క మన పక్కకు వచ్చేటట్టు పెట్టుకుందాం. ఇలా పెట్టేసుకుని ఇప్పుడు దీన్ని బ్యాక్ పార్ట్ తీయాలి. బ్యాక్ పార్ట్ తీయాలి అనుకున్నప్పుడు కొంతమంది మామూలు కటింగ్ అడుగుతారు. మామూలు కటింగ్ అడిగితే ఇలా సమానంగా పెట్టేసుకోవాలి, అంటే కింద కూడా సేమ్ నిలువుగానే రావాలి, నిలువైనా లేదా అడ్డమైనా వేస్ట్ని బట్టి. ఇప్పుడు మనం కట్ చేసేది క్రాస్ కటింగ్. క్రాస్ కటింగ్కి ఎలా అంటే ఇలా క్రాస్గానే వేసుకోవాలి. దీని మీద ఇలా క్రాస్గా వేసుకుని ఫస్ట్ ఈ పైన షోల్డర్ సమానం కట్ చేసుకుందాం. తర్వాత ఇటు నెక్ ఎక్కడికి ఉందో ఇక్కడ మార్క్ పెట్టుకుందాం, అంటే ఈ పార్ట్ నెక్ ఎక్కడికి ఉందో అక్కడికి. తర్వాత ఈ చంక్ ఎలా ఉందో అది కట్ చేసేసుకుందాం. తర్వాత ఇటు సైడ్ ఇలా పైన సమానం నుంచి కింద తగ్గించేసాను. ఇది కూడా ఖర్చు ఎక్కడికి వచ్చింది ఇక్కడ మార్క్ పెట్టుకుందాం. తర్వాత ఇటు సైడ్ ఈ లూజ్ ఎక్కడికి వచ్చిందో ఇది కూడా మార్క్ పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకా బ్యాక్ పార్ట్ తీసేయచ్చు, తీసేసాం. ఇప్పుడు ఈ నెక్ ఇది ఎలా ఉందో అలా నిలువుగా గీత కొట్టుకుందాం. ఇది కూడా మీకు మార్క్ చెప్తున్నాను ఇక్కడ. ఇప్పుడు ఫస్ట్ ఇలా తీసిన తర్వాత ఇక్కడ నుంచి ఈ ఫ్రంట్ పార్ట్ లూజ్ ఎంత ఉందో కొలుసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పాను కదా, కొలతల ప్రకారం అయితే ఫ్రంట్ బ్యాక్ సమానంగా వచ్చేలాగా పెడుతున్నాము, బస్ట్ పెరిగితే ఫ్రంట్ లూజ్ పెంచుతున్నాం. కానీ అసలు అందరూ కుట్టేది ఎలా ఉంటాయి అంటే, ఇప్పుడు ఈ జాకెట్ బట్టి చెప్తాను మీకు. ఇదిగోండి, ఇక్కడ నుంచి పెట్టాం కదా లూజు, ఇక్కడికి వచ్చింది కొంచెం ఖర్చుకి, అంటే ఫ్రంట్ బ్యాక్ సమానంగానే వచ్చింది. ఇది కూడా, ఇది నేను కుట్టింది ఒకప్పుడు, కాకపోతే అప్పుడు కూడా ఆ జాకెట్తో కుట్టాను, అయినా కానీ అలాగే వచ్చింది. తర్వాత ఈ లూజ్ పెట్టేసుకున్న తర్వాత అంటే ఒక్కొక్కటి ఏమవుతుందంటే మిగులుతుంది, అలా ఏం మిగలలేదు, ఇది కరెక్ట్గానే వచ్చింది. తర్వాత ఇటు సైడ్ ఈ చంకర మనం కుట్టేటప్పుడు ఇక్కడికి వెళ్తుంది కాబట్టి ఇక్కడ నుంచి ఇలా పెట్టుకుని, అంటే ఇదైనా మీకు అర్థం అవ్వాలంటే ఈ పార్ట్ చెప్తాను. ఇదైనా ఈ చంక కుట్టు ఎక్కడ ఉందో కరెక్ట్గా ఆ కుట్టు దగ్గరికి ఇది వచ్చేట్టు పెట్టుకుని ఈ క్రాస్ బెల్ట్ డౌన్ ఎక్కడికి ఉందో ఇక్కడికి మార్క్ పెట్టుకోవాలి. తర్వాత కిందకి మళ్ళీ పాదం ఖర్చు, ఎందుకంటే క్రాస్ బెల్ట్ దీనికి అతకాలి కాబట్టి ఇక్కడికి ఇది అయిపోయింది. తర్వాత దీన్ని ఇలా పెట్టి పైన షోల్డర్ దగ్గర కూడా, షోల్డర్ కూడా మనం కుడతాం ఇలాగా, ఇటు మళ్ళీ నెక్ ఇట్లా కుడతాం, ఇటేమో చంక ఇక్కడ దాకా కుడతాం. ఇలా ఈ కుట్టే పోయేది పెట్టుకుని, అంటే ఖర్చుకి అది తీసేసుకుని ఇలా సమానంగా పెట్టుకుని ఈ పార్ట్ ఇక్కడ. ఇప్పుడు ఇది కాజాల పార్ట్, కాజాలదంటే ఎక్స్ట్రా ముక్క కడతామని చెప్పాం కదా, ఇది ఎక్స్ట్రా కట్టినట్టు ఇక్కడికి పార్ట్కి, అందుకే ఇక్కడ వరకు సమానంగా ఉందో లేదో చూసుకుని ఇలా పెట్టుకోవాలి పార్ట్. ఇలా పెట్టుకుని ఇప్పుడు ఈ నెక్ ఎలా ఉందంటే ఫుల్ రౌండ్ లేదు, కొంచెం క్రాస్గా వెళ్ళిపోయింది. అదే విధంగా కట్ చేద్దాం, అంటే ఆ జాకెట్ ఎలా ఉందో అలాగే కుట్టమన్నారు కాబట్టి ఇలా గీసేసాం. ఈ గీసేసాక ఇక్కడ క్రాస్ బెల్ట్ ఉంది కదా, ఇది ఎక్కడ ఉందో అతుకు కరెక్ట్గా అక్కడ మార్క్ పెట్టుకోవాలి. తర్వాత ఈ క్రాస్ బెల్ట్ అతకడం కోసం పాదం ఖర్చు, ఇక్కడ డాట్ కుట్టాలి కదా, ఈ డాట్ కోసం ఒక పాదం ఖర్చు. ఇది ఇటు సైడ్ అయిపోయింది, ఇది ఇటు సైడ్, ఇది ఇటు సైడ్ అయిపోయింది. ఇప్పుడు మధ్యలో ఉంది, ఇది ఎక్కడికి వచ్చింది అనేది మనకి ఒక గీత ఇలా గీసుకుంటే అంటే ఏ లైన్ అనేది తెలుస్తుంది. ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు మధ్యలో వేయాలి. మధ్యలో వేయాలంటే ఇది కూడా మన కొలతల లెక్కలో చెప్తాను. ఆ జాకెట్ ఉంది కాబట్టి ఏ ఆ జాకెట్తో చూసేసుకుందాం. ఈ ఉక్సుల పార్ట్ దగ్గర నుంచి ఈ సెంటర్ ఎక్కడికి వచ్చిందో ఇలా మార్క్ పెట్టుకుందాం. అంటే ఇది కూడా ఇటు కుట్టాలి కదా, పాదం ఖర్చు పోను, ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది ఇది సెంటర్, అంటే ఈ నిలువుగా ఉన్న డాట్ కుట్టాల్సిన సెంటర్ ఇక్కడికి వచ్చింది. తర్వాత కింద ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా ఎక్కడికి వచ్చిందో చూసుకుని పెట్టుకోవాలి ఇక్కడికి.
తర్వాత ఈ లైన్లో పొడవు పెట్టుకోవాలి. ఈ ఫ్రంట్ డాట్ ఉంది కదా, అది ఎలా అంటే షోల్డర్ మధ్యలో నుంచి ఫస్ట్ ఈ డాట్ సెంటర్ పట్టుకోవాలి. ఈ మెయిన్ డాట్ కొడతాం కదా, ఇది పైన ఇలా పట్టుకుని ఇది సాగుది, ఇలా లాగితే ఇలా లాగకూడదు, అలా అని లూజ్ లేకుండా కరెక్ట్గా ఫ్రీగా పట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా పట్టుకుంటూ ఒక ఫోల్డ్ చేసినట్టు ఇట్లా పట్టుకోవాలి. ఫస్ట్ ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ ఒక చిన్న ఊరికి మార్క్ పెట్టుకుని ఇక్కడ నుంచి పైన వదిలేసేయండి. పైన వదిలేసి ఇలా కిందకి ఇక్కడికి వచ్చింది, ఇక్కడ పెట్టాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ పాదం ఖర్చు పెట్టాలంటే పెట్టకపోయినా ఏం కాదు, పెడితే కొంచెం ఎక్కువ పొడవు అవుద్ది, అంటే ఇది సాగుద్ది కాబట్టి కరెక్ట్గా పెడితే చాలు. ఇలా పెట్టాం. ఇక్కడ కూడా ఒక గీత కొట్టుకోవాలి, ఇంత పొడవు వచ్చింది అని. ఇదేమో సెంటర్ డాట్ కోసం ఇలా పెట్టాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా సమానంగా వచ్చి ఇది ఇక్కడికి వస్తుంది డాట్ అనుకున్నాం కదా, ఇక్కడ వరకు సమానంగా వచ్చి ఇక్కడ నుంచి ఇలా క్రాస్ తిరగాలి. ఈ డాట్ ఏమో ఇలా కుడతాం మనం, అంటే ఇటు పక్క కూడా అంత వచ్చేలాగా చూసుకుని. అది ఎంత పెట్టాలి ఈ డాట్ కంటే, ఇప్పుడు సెంటర్ మార్క్ పెట్టుకున్నాం కదా, ఈ సెంటర్ నుంచి ఇలా ఇది మనం అంతకుముందు కుట్టింది ఉంది కదా, దీన్ని కొలిసి చూసుకోవాలి. ఇది కొలిస్తే 3/4 ఇంచుకి కొంచెం పాయింట్ ఎక్కువ వస్తుంది, అంటే ఇంచుమించుగా అంగుళం అనుకోండి. ఇక్కడ నుంచి అంగుళం ఇటు, మళ్ళీ ఇటు పక్క ఒక అంగుళం, ఇది ఇలా వస్తుంది. ఇది సెంటర్. ఇప్పుడు ఇదే రకంగా నెక్ కట్ చేసుకుందాం. ఇలా వచ్చేసి ఇట్లా వచ్చి ఈ పార్ట్ వస్తుంది. తర్వాత ఇప్పుడు దీన్ని క్రాస్ బెల్ట్ తీసుకోవాలి. దానికన్నా ముందు ఇప్పుడు ఈ చెయ్యి ఉంది కదా, ఎదరికి వచ్చేటప్పటికి చేతికి ఎలా డౌన్ తీసుకున్నామో ఎక్కువ, ఫ్రంట్ కూడా అలాగే తీసుకోవాలి. అది ఇక్కడ సమానంగా ఉండాలి, ఇక్కడ సమానంగా ఉండాలి, కానీ మధ్యలో వరకు రావాలి డౌన్. ఇట్లా ఇలా వస్తుంది. తర్వాత మన ఫ్రంట్ కొలతల్లో ఇది ఎక్కడికి రావాలని పెట్టాం కదా, అది కూడా ఒకసారి ఊరికి చూద్దాం. ఇప్పుడు ఇది చెస్ట్ బస్ట్ కూడా ఒకే సైజ్ వచ్చింది, అంటే 9 అంగుళాలు వచ్చింది. 9 అంగుళాలు వచ్చినప్పుడు దీన్ని 3 భాగాలు చేసుకోవాలి. ఫ్రంట్ 3 భాగాలు చేసుకుంటే 3 వస్తుంది. ఆ 3 ఎక్కడికి వచ్చింది చూసుకుని పెట్టుకోవాలి. అంటే ఇటు 2 భాగాలు, ఇటు ఒక భాగం అనమాట. ఇటు 3 ఇటు 6 వస్తుంది. అంతే వచ్చిందా లేదని చూస్తే అంతే వచ్చింది, కరెక్ట్గానే ఉంది ఈ డాట్. అలా ఉంటే కొలతలు కొన్ని కలిసి కొన్ని షోల్డర్ ఒకటి చెప్పాను కదా, అది ఒకటే మారుతాయి అనమాట. ఇప్పుడు దీన్ని డాట్ ఎలా కుట్టాలో ఇలా మార్క్ పెట్టుకుందాం. రేపొద్దున్న ఇది కుట్టేటప్పుడు మీకు ఇంకా అర్థం అవుద్ది కొంచెం. ఇప్పుడు గజిబిజిగా అనిపించినా రేపొద్దున్న కుట్టేటప్పుడు వీడియో కూడా పెడతాను, అది కూడా చూడండి, మీకు క్లియర్గా అర్థం అవుద్ది. ఇలా పెట్టుకున్నాక ఇప్పుడు ఈ డాట్ ఎంత పొడవు ఉందో చూసుకోవాలి కుట్టేటప్పుడు కూడా.
ఇది కుట్టడానికి ఇక్కడ నుంచి 2.25 ఉంది, అంటే ఇక్కడ నుంచి ఖచ్చితంగా కలిపి 2.5 వస్తుంది ఇక్కడికి పొడవు. ఈ 2.5 వచ్చేసిన తర్వాత ఈ డాట్ పొడవు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కుడతామని చెప్పే కదా, ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇదే లైన్లో ఈ డాట్ కొట్టకూడదు, దీనికి 1 ఇంచ్ పైకి పెట్టుకోవాలి. ఈ 1 ఇంచ్ లైన్లో ఇక్కడ ఈ డాట్ రావాలి. ఇటు ఇది సెంటర్ అనుకోండి, మొత్తం దీనికి సెంటర్ ఇది పార్ట్కి. అంటే సెంటర్ అంటే కరెక్ట్గా బస్ట్ సెంటర్ అని కాదు, బస్ట్ సెంటర్ కన్నా కొంచెం పైకే ఉంటుంది. ఇది బస్ట్ సెంటర్, కానీ ఇది ఇక్కడికి వస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఇటు 1 ఇంచ్ వదిలేసుకోవాలి, ఇటు 1 ఇంచ్ వదిలేసుకోవాలి, ఇటు 1 ఇంచు. ఇప్పుడు ఈ 1 ఇంచ్ వరకే ఇటు నుంచి వచ్చే డాట్ కుట్టాలి. ఇది ఎలా అంటే ఇలా వస్తుంది. ఇటు ఈ చంక డాట్ ఇటు నుంచి ఇలా వస్తుంది. ఇది అంతే, ఇది ఇలాగా. ఈ మధ్యలో ఇంత సర్కిల్ ఉండాలి, 1 ఇంచు 1 ఇంచు 1 ఇంచు. ఈ సెంటర్ నుంచి ఇటు 1 ఇంచు, ఇటు 1 ఇంచు, ఇటు 1 ఇంచు గ్యాప్ వదిలేయాలి. ఈ డాట్ని ఇక్కడ దాకా కొట్టుకురాకూడదు, ఈ డాట్ని ఇక్కడ దాకా కొట్టకూడదు, ఈ డాట్ ఇక్కడ దాకా కొట్టకూడదు. అది కొట్టేది వేరే మోడల్ ఉంటుంది, అది మళ్ళీ తర్వాత నేను చెప్తాను. అంటే కొంతమంది కొడుతున్నారు కదా అని అనుకుంటారేమో, ఆ దానికి నేను చెప్తాను వేరే. ఇది కుట్టేటప్పుడు నేను క్లియర్గా చెప్తాను. ఇప్పుడు దీన్ని క్రాస్ బెల్ట్ తీసుకోవాలి మనం. క్రాస్ బెల్ట్ తీసుకోవడానికి ఇంక ఈ మిగిలిన వేస్ట్ తీసుకుని ఫస్ట్ ఒక సైడ్ సమానంగా ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ పాదం ఖర్చుకు మార్క్ పెట్టుకుని అక్కడ నుంచి క్రాస్ బెల్ట్ పొడవు ఇలా ఇక్కడ నుంచి ఇటు ఎంతవరకు వస్తుందో పెట్టాలి. ఇక్కడికి వచ్చింది. తర్వాత 1.5 ఇంచు ఖర్చుకి, తర్వాత ఈ పైన ఈ కిందకి మళ్ళీ పాదం ఖర్చు పోను, ఇది వెడల్పు ఎంత ఉందో ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టాం. మళ్ళీ ఇది కొట్టడానికి ఒక పాదం ఖర్చు. ఇటు సైడ్ కూడా అంతే, కింద పాదం ఖర్చు పోను, ఇది ఎక్కడికి వచ్చింది చూసుకుని ఇక్కడికి వచ్చింది కదా, ఇంకో పాదం ఖర్చుకి ఇలా పెట్టుకుని ఈ క్రాస్ బెల్ట్ని ఇక్కడ నుంచి ఒక అంగుళన్నర అవతలకి డౌన్ తీసుకుని ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా సమానంగా ఇలా వచ్చేయాలి. ఇది క్రాస్ బెల్ట్. ఓకే అండి, ఇంక ఈ జాకెట్ రేపు పొద్దున్న కుట్టడం నేను వీడియో చేస్తాను అండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.